హాయ్ అండి, ఈరోజు మటన్ చేస్తా కట్టెల పొయ్యి మీద. మటన్ చేస్తా, జొన్న రొట్టెలు చేస్తా కట్టెల పొయ్యి మీద. చూడండి, పని అంతా అయిపోయింది. ఇంట్లో వంట చేయడమే. మళ్ళీ మా ఆయన డోన్ పోతాడు, తేని పోయినాడు, మటన్ తేని పోయినాడు. మటన్ చేయాల. మా ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Laxmi vlogs in Telugu. Mutton లేక కావాల్సినవి ధనియాలు వేస్తున్నా, రోట్లో దంచుదామని వేస్తున్నా. మిక్సీ పట్టినది ఉంది ధనియా పౌడరు, మిక్సీ పట్టిన దాని కొద్దీ రోట్లో దంచితే బాగా టేస్ట్ ఉంటుంది. కుండలో చేస్తే ఇంకా బాగుంటుంది. కెటిల్ పొయ్యి మీద కుండలో, మట్టి కుండలో చేస్తా. మిక్సీ పట్టిన పౌడర్ వద్దులే, ఇది రోట్లో దంచితే బాగుంటుందని వేస్తున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర. మటన్ లేక కావాల్సినవి ఇవి. రోట్లో దంచి చూపిస్తా. ధనియాలు అయితే ఎగినాయి. బిర్యానాకు, యాలక బుడ్డలు, లవంగాలు లవంగాలు వేగినాయి ఇవి. బుజ్జి చేట బందే, చిన్న చేట. రోట్లో దంచుతున్నా ధనియాలు, ఎల్లిపాయలు ఒలిచి పెట్టుకున్నా. రోట్లో దంచితే బాగుంటుంది. రోట్లో దంచితే మా రోట్లో దంచేదానికి మిక్సీ వేసేదానికి చాలా తేడా ఉంటుంది. అట్లా దంచిన దాని టేస్ట్కి వేరైతుంది, మిక్సీ పట్టిన దాని టేస్ట్ వేరవుతుంది. దంచుతున్నా, ఒక చేతితో దంచుతున్నాను. మెత్తగా మెదిగే వరకు దంచాల. వేడి వేడి ధనియాలు అయితే బాగా మెదుగుతాయి. ధనియాలు కూడా వేయించినాక చల్లగా అయితే మెదగవు. వేడి ఉన్నప్పుడే దంచాల ధనియాలు, అట్టయితే బాగా మెదుగుతాయి. మిక్సీలే తొందరగా మెదుగుతాయి అనుకుంటాం, రోట్లో కూడా మెత్త మెదుగుతాయి దంచితే. దంచుతున్నా తొందరగా చేయాలని హడావిడి అనమాట. ఇవాళ సద్ది పండగ మా ఊర్లో. నిన్న ఏరు వాక్కున్నాం కదా, ఇవాళ సద్ది పండగ అందరు చేసుకుంటారు కాబట్టి మనం కూడా చేసుకోవాల్సిందే విలేజ్లో కాబట్టి. మటన్ లేకి మటన్ తెచ్చినాడు, కోస్తున్నాడు మా ఆయన. నిన్న భక్ష్యాల పండగ కాబట్టి ఉండకపోయా కానీ ఈరోజు మటన్ అంతలకి ఆయనకి ఇష్టం అనమాట. మటను చేసి తిన్నాకనే పోతాడు. తొందరగా చేయాలని తొందర తొందరగా ఆయననే కోస్తున్నాడు.
కోసిచ్చేంత వం వంట చేసేంత వరకు నా బాధ్యత, కోసేది గీసేది లేదు, వాళ్ళదే బాధ్యత. ఎప్పుడు మటన్ కానీ చికెన్ కానీ తెచ్చినా ఆయననే కోసిస్తాడు. మనం ఎంతసేపు ఉన్నా వండే వరకే. అవన్నీ రెడీగా పెట్టుకున్నా. ఎలా గుడ్డలు వేయించినప్పుడు మర్చిపోయినాను, మళ్ళీ చిన్న రోట్లో దంచుదాంలే అని. ఒక స్పూన్నర కారం, కేజీ మటను, అల్లం, కొత్తిమీర రెండు దంచి పెట్టుకున్నా. అది కూడా అన్నీ ఫస్ట్ వేసి బాగా చేతితోనే కలుపుతాను. చేతితో కలిపితేనే అంత ముక్కలల్లా పట్టుకుంటుంది, మటన్ టేస్ట్ వస్తుంది అనమాట. చేయి కారం అవుతుందని కలపకుండా ఉంటే అంత టేస్ట్ రాదు. ముక్క ముక్క కారము అన్నీ పట్టుకుంటేనే టేస్ట్ ఉంటుంది. అది ధనియాల పౌడరు, ఎల్లిపాయలు ధనియాలు అన్నీ దంచి పెట్టిన. కొంచెం మళ్ళీ మంచి నూనె వేసి బాగా కలిపినామంటే కారం అన్నిటి పట్టుకుంటుంది. ఉప్పు, కారం, పసుపు, అల్లం, కొత్తిమీర అన్నీ బాగా పట్టుకుంటుంది. అట్లా కలపాల మొత్తం ముక్కలల్లా పట్టాల. పొటేలి మాంసం, పొటేలి కూర అనమాట అది. మటను కేజీ కేజీ మళ్ళీ ఏమో ఐదు వందలు అన్నాడు. దాన్ని ఎంత ఉందో తెలియదు, ఎక్కువ ఉందో తక్కువ ఉందో తెలియదు నాకు అన్నాడు. ఇంకా అట్లా కలపాల. అట్లా కలిపితేనే బాగుండేది. చెయ్యి కారం అవుతుంది కొంచెంసేపు అయితే. అయినా చింతలో టేస్ట్ ఉండాలంటే అట్లనే చేయాల. వంటలు ఓపికతోనే చేస్తేనే వంటలు కుదురుతాయి, ఓపిక లేకుండా చేస్తే కుదరవు. చేయాలని ఇంట్రెస్ట్ ఉండాలి కానీ వంటలు బాగుంటుంది. కుండలో, మట్టి కుండలో చేసుకుంటే ఆరోగ్యానికి మంచిది. మేము అది కందూరు చేసినమే తుర్క దేవునికి ఉరుసు చేసినప్పుడు అట్లా కుండలు రెండు తెచ్చుకుంటాం ఉరుసు ఉరుసుకి. అవి పడేయకుండా అట్లనే పెట్టుకొని వాడుకుంటాం, వంటలు చేసుకుంటాం. తురక దేవునికి చేసినప్పుడు దాంట్లో మటను పలావు, ఒక కుండలో పలావు, కలర్ అన్నం వండి దేవునికి తీసుకుపోతాము. ఆ కుండల్ని అట్లే తీసి పెట్టుకొని ఇట్లా కెటిల్ పొయ్యి మీద చేయాలనుకున్నప్పుడు మట్టి కుండల్లో చేసుకుంటాను. ఎప్పుడన్నా చేయాలని ఓపిక ఉంటే చేసేస్తాను. మిషన్ కుట్టుకుంటుంటాను కాబట్టి ఎట్లా టైం ఉంటే అట్లా ఓపికతో అట్లా చేస్తుంటాను. మనం కెటిల్ పొయ్యి కాడే ఉండాల్సిన అవసరం లే, అక్కడ పొయ్యి మీద పెట్టి కానీ పని చూసుకోవచ్చు. అన్నేసి ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు వేస్తే బాగా టేస్ట్ ఉంటుంది. పచ్చిమిరపకాయలు వేస్తే అదో టేస్ట్ ఉంటుంది. ఎక్కువ వేయకూడదు, నాలుగు వేసుకున్నామంటే అది కూడా ఒక టేస్ట్ ఉంటుంది. ఉల్లిగడ్డ ఎర్రగా కావాలా, టమోటా లాస్ట్లో వేయాల, ఫస్ట్ వేయకూడదు. పులుపు ఉంటుంది కాబట్టి ముక్క ఉడకదు. ఉల్లిగడ్డ ఎర్రగా అయింది. ఇంకా మటన్ వేస్తున్నా. బాగా ఉప్పు కారం అన్నీ నూనెలోనే మగ్గల్లా. దాంట్లో నీరల్లా గుంజిన తర్వాత వాటర్ వేయాలి, అంతవరకు వేయకూడదు, ఎంపడి వేయకూడదు వాటరు. ఫస్ట్ ఉత్తదే వాటర్ వేయకుండానే మగ్గ పెట్టాల దాంట్లో మంట మీద. అట్లా అంతా కలిపినామంటే గంట కొద్ది అట్లా ఎగిరేసినామంటే నీట్గా కలుసుకుంటుంది అంతా. నూనె అవి ఉల్లిగడ్డ అంతా ఒక పది నిమిషాలు అట్టనే మగ్గ పెట్టాలి. పది నిమిషాలు మగ్గితేనే బాగా మగ్గుతుంది. ఇక్కడ వైట్ రైస్ చేసి అన్నం చేస్తున్నా. అన్నం వంచుతా నేను, మా అది కుక్కర్లో కుక్కర్లో చెయ్యను. కలర్ అన్నం చేద్దాం అనుకుంటే మా ఆయనకి ఇష్టం ఉండదు కలర్ అన్నం, తినడు. పిల్లలకేమో కలర్ అన్నం. రొట్టెలు చేసేసిన. నిన్న పండగ కదా భక్ష్యాలు చేసింటే తినలేరు మా ఇంట్లో, తినరు తక్కువ, కానీ తప్పదు చేసుకోవాల్సిందే. అన్నం అయింది, ఇక్కడ మటన్ అవుతుంది. ఒకటి వెనక ఒకటి ఆయన పోయేతలకి తినిపోతాడని అన్నీ రెడీ చేసిన. ఉడికేదే లేటు మటను. మటన్ కొంచెం లేట్ ఉడుకుతుంది, చికెన్ లెక్క తొందరగా కాదు. అయింది. కుండలోనే ఉంటే ఇంక మనం తినే కాడ మసి అవుతుందిలే అని అంత దాంట్లో ఎక్కువ వేసిన. దాంట్లోకి వేసుకొని తను పెట్టుకొని తినొచ్చు. కుండనే తీసుకుపోయి పెట్టుకుంటాం అనుకో బండలల్లో మసి అవుతుంది, బాగుండదు అని. మటన్ బాగా సూపర్ కుదిరింది, అట్టే సూపర్ ఉంది, భలే ఆ టేస్టే వేరబ్బా. కుండలోన కెటిల్ ఫ్రై అంటే ఆ రుచి వేరు. కొంచెం మేము రసం చేసుకుంటాం, అంత చిక్కే చేసుకోము. ఇట్లా మనం తినే కాడ పెట్టుకోవచ్చు. కుండ అయితే మసి అవుతుంది అని పెట్టుకోలేము కదా. ఏదైతే మా ఆయన పోతాను అంటున్నాడు, అవసరిస్తున్నాడు నన్ను, పెట్టేస్తున్నా ఆయనకి తినని అన్నీ పెట్టి తీస్తున్నాడు. ఆయననే ఈడో తీస్తున్నాడు. ఆయనకు పెట్టించి మళ్ళీ నేను సెల్లు పట్టుకుంటే ఆయన వచ్చి తింటాడు. ఆయనకి పెడితే పోతా పోతా అని అవసరిస్తున్నాడు. లేట్ అయింది, ఇప్పటికే ఫోన్ చేస్తున్నారు, పోవాలంటున్నాడు. సరేలే అబ్బాయి ఇంకా తిని పో, మళ్ళీ రాత్రికి వస్తాడు, అంతవరకు రాడని. రొట్టె, జొన్న రొట్టెలు, మటను, తెల్లన్నం. నేను సెల్లు పట్టుకుంటే ఎందుకు చూడు.
ఉంటున్నారు. ఆయన్ని మటన్ సూప్.